హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను బ్రేక్ఫాస్ట్కి పెసర దోశ చేశాను. సో ఎలా చేశానో ఒకసారి చూద్దాం. బిఫోర్ నైట్ అయితే పెసరపప్పు నానేసుకొని మార్నింగ్ లేవగానే దాన్ని నీట్గా క్లీన్ చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసి కొంచెం సాల్ట్ అండ్ జీలకర్ర వేసి, తర్వాత ఆనియన్, అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసి మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకొని దాన్ని ఒక బౌల్లోకి తీసుకొని మంచి కన్సిస్టెంట్గా ఉండేట్టుగా, అంటే మనకి దోశ స్ప్రెడ్ చేయడానికి కంఫర్ట్గా ఉండేట్టుగా తీసుకొని ఈ విధంగా స్టవ్ మీద అయితే దోశ పాన్ పెట్టుకొని అది హీట్ చేసుకొని ఈ పిండిని దోశ పాన్ మీద వేసుకొని ఇలా నీట్గా స్ప్రెడ్ చేసి రౌండ్గా, ఆ తర్వాత కొంచెం ఒక్క హాఫ్ మినిట్ గ్యాప్ ఇచ్చి కొంచెం ఆనియన్ అండ్ ఒక పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర స్ప్రెడ్ చేసేసి ఆ తర్వాత కొంచెం ఆయిల్ వేసేసి అది రోస్ట్ అయిన తర్వాత, ఫస్ట్ అయితే అది రోస్ట్ అయిన తర్వాత దాన్ని తీసి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. కానీ పెసర దోశకు మాత్రం పల్లీ చట్నీ కానీ అల్లం చట్నీ కానీ ఉంటేనే సూపర్ టేస్టీగా ఉంటుంది, మనం ఎంజాయ్ చేయగలం ఆ టేస్ట్ని. అలాగే ఒక చిన్న హెల్త్ టిప్ ఫ్రెండ్స్, అదేంటంటే మీరు కూడా వైట్ రైస్ దోశకు బదులుగా పెసర దోశ అయితే హ్యాబిట్ డెవలప్ చేసుకోండి. ఎందుకంటే పెసర దోశలో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.